నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. పట్టభద్రుల అభ్యున్నతికి తన వంతు కృషి చేస్తానన్నారు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి. మానకొండూరు మండలంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. పట్టభద్రులు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి స్థానిక యువకులు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. గ్రామ పురవీధుల గుండా బైక్ ర్యాలీ తీశారు. అనంతరం మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై గజమాలతో ఘనంగా సత్కరించారు. నరేంద్రన్న గెలుపు కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని యువత పిలుపునిచ్చింది. అనంతరం ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ కొనసాగింది. పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. నరేంద్రన్నపై ఉన్న ప్రేమతో చక్కటి గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఉద్దేశించి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, పట్టభద్రుల అభ్యున్నతికి కృషి చేస్తానని, గెలిచిన తర్వాత చేస్తా అనే మాటను విడనాడి ఇప్పటికే చాలామందికి ముందస్తుగా సహాయ సహకారాలు అందించామని అన్నారు. ముఖ్యంగా గ్రంథాలయాల్లో చదువుకునే పట్టభద్రులకు మధ్యాహ్న భోజన పథకాన్ని కల్పించామని, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు అండగా ఉంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అతిథులు, పట్టభద్రులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అపూర్వ స్వాగతం ఇక్కడికి విచ్చేసినటువంటి యువతందరూ కూడా ఒక్కసారి నరేంద్ర రెడ్డి గారికి మరి చాలా గొప్పగా మద్దతు తెలుపుతున్నందుకు, చాలా గొప్పగా, చాలా గొప్పగా భారీ గజమాలతో, అరే భాయ్, జోర్ సే బోలో నరేంద్ర రెడ్డి, అదే జోర్ సే నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం. పచ్చినూరు యువజన సంఘం ప్రతినిధులు గౌరవనీయులు ఆకాష్ రెడ్డి గారు మరియు ఇతర యువజన సంఘాల సభ్యుల వారి ఆధ్వర్యంలో భారీ
ఎంత మంచివాడంటే నరేందర్ రెడ్డన్నా, నా అంతటి మనసున్నోడెక్కడున్నాడని అది అసూయపడనన్నా. నీ మాటే తూట, నీ చూపే బాట. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. అరే అల్ఫోర్స్ అధినేత నరేందరన్నా, మన నరేందరన్నా, మన తెలుగు గడ్డ మీద గెలుపునిదన్నా, మన గెలుపునిదన్నా. మాయన్న నరేందర్ అన్నా, నీకే ఓటేస్తామే మాయన్న. అవునా కదా? ఇదంతా బలగం ఎవరి బలగం? ఆల్ ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారి బలగం. అవునా కదా? అరే బలగం, బలగం అన్నా బలగం, ఇది ఆల్ ఫోర్స్ నరేందర్ అన్న, అన్నా బలగం.
నీతికి నిలువెత్తు రూపం, నీతికి నిలువెత్తు రూపం, న్యాయానికి దారి చూపు, న్యాయానికి దారి చూపు. యువకుల పిడికిళ్ళల్లో, యువకుల పిడికిళ్ళల్లో, ఏనుగుల గంభీరంలో, బలగం, బలగం, బలగం అన్నా బలగం. ఇది నరేందర్ రెడ్డి అన్న బలగం. ఏ బలగం, బలగం అన్నా బలగం. ఇది అల్ఫోర్స్ అధినేత అన్నా బలగం.
వివిధ కుల సంఘాల ప్రతినిధులు, రిటైర్డ్ ఎంప్లాయీస్.
శ్రీ నలుగు శ్యామ్ కుమార్ గారికి, మాజీ సర్పంచ్ వారిని శ్యామ్ కుమార్ గారికి జై భీమ్! జై భీమ్! శ్రీ పెండల రామరెడ్డి గారికి, మాజీ పిఎస్సీ బొంతకిషన్ గారికి, కన్నాల మాజీ సర్పంచ్ శ్రీ బొంతకిషన్ గారికి, కన్నాల రమేష్ గారు, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వారికి ఆత్మీయ సత్కారం. శ్రీ బయటపల్లి రాజు గారికి సిపిఐ జిల్లా కార్యదర్శి వారు కూడా. గౌరవనీయులు శ్రీ ఆర్ఎం శెట్టి మురళీధర్ గారికి, గౌరవనీయులు శ్రీధర్ రాజు గారు, బీసీ సంఘం నాయకులు వారు కూడా తెలంగాణ మానకొండూరు వారి పక్షాన ఆత్మీయ సత్కారం. వారి గానంతో సాటి చెప్పినటువంటి ప్రముఖ ఒక్కసారి కళాప్రముఖ సభ్యులు.
కళాబృందం సభ్యురాలు గౌరవనీయులు శ్రీ కళాకారుల బృందం నాయకులు మరియు జానపద గాయాన్ని సంఘాల నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా.
Wait sir. Sir, ఒకసారి ఇక్కడ చూడాలి సార్, రెడీ.
35 years below, really a great program. మరి మీ అందరూ ఇదే స్ఫూర్తితోటి ఖచ్చితంగా ఇంకో 2 నెలలు మరి ఎలక్షన్స్ మార్చ్ ఉంటాయా, ఫిబ్రవరి ఉంటాయా, ఏప్రిల్ ఉంటాయా, బట్ ఇదే స్ఫూర్తితోటి ఈ మానకొండూరు డివిజన్లో మరి పెద్ద ఎత్తున ఇలాగే నాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఒక పిలుపుతోటి మీరు అందరు కూడా మరి సండే అయినా, సండే వచ్చిందంటే రిలాక్సేషన్, రెస్ట్ పీరియడ్ అయినా పర్లేదు, మరి మీ అమూల్యమైన సమయం వెచ్చించి ఈరోజు మరి మద్దతు ఇవ్వడానికి ఇక్కడ వచ్చినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి తెలిసిందే, రాజకీయం అంటే గతంలో ఎవరో వారి తల్లులు, తండ్రులు, తర్వాత తాతలు ఇలా వంశపారంపర్యంగా ఉండాలన్న రూల్ ఏం లేదు. ఓకే, మేధావులు, చదువుకున్న వాళ్ళు కూడా ఒక సర్టెన్ స్టేజ్లో మరి సేవ చేయాలన్న దృక్పథంగా రాజకీయంలోకి రావచ్చు. మరి ఆ రాజకీయాన్ని కూడా మనం చేంజ్ తీసుకురావచ్చు. ఎడ్యుకేషన్లో ఎలా అయితే మనం మార్పులు తీసుకుని వచ్చి ఉన్నామో, మరి అలాగే రాజకీయ రంగంలో కూడా పెను మార్పులు అవసరం ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఆలోచన సరళి రాజకీయ నాయకులది మారాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మరి ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచి మరి ఎడ్యుకేషన్లోనే కాకుండా యువకులకు ఉపాధి రూపకల్పనలో ఖచ్చితంగా భాగస్వామ్యం కల్పించాలి. భారతదేశం జనాభా ఎక్కువ ఉన్న దేశం, ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశం భారతదేశం. అట్లాగే ప్రపంచంలోనే యువకులు ఎక్కువ ఉన్న దేశం ఏది అంటే మన భారతదేశం. అందుకే మన భారతదేశాన్ని యువ భారతదేశం అంటారు. 35 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఇక్కడ 50% ఏమో జనాభా ఉంది భారతదేశంలో. అంటే చూడండి, యువకులతో నిండిన భారతదేశం. అందుకే ఇక్కడ సభలో చూస్తేనే కనబడుతుంది ఎంతమంది యువకులు. మరి భారతదేశం అంతా ఇంతమంది యువకులు ఉన్నారు. మరి అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావచ్చు, రాలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మరి ఉపాధి కల్పన చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వాలకు ఉంది. పరిశ్రమలు నెలకొల్పడం కావచ్చు, దానికి అనుగుణంగా స్కిల్ డెవలప్మెంట్ కోచింగ్స్ అందించడం కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను ఎంకరేజ్ చేయడం కావచ్చు, లేకపోతే ఒక గొప్ప బిజినెస్ ఎంటర్ప్రీనియర్గా ప్రభుత్వం కొద్ది మందికి అవకాశాలు కల్పించడం కావచ్చు. ఇవాళ చదువుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. ఇవాళ మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఇన్ఛార్జ్.
మరి బాబు మహారాజ్ ఇక్కడ ఉన్నాడు, బరిగల బాబు మహారాజ్. తను కాకతీయ యూనివర్సిటీలో PhD holder. He is not an ordinary candidate. PhD పూర్తి చేసుకొని ఇవాళ మరి ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆయనే కాకుండా ఒక 20 మంది కళాకారులకు ఇవాళ ఉపాధి కల్పించడానికి మరి గొప్పగా ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎన్నో రకాలుగా ఇవాళ మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరము మన భారతదేశంలో ముఖ్యంగా ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో యువ నాయకత్వం కూడా అవసరం ఉంది. రొటీన్ గా ఉన్న ఇంకా ఆ పాతకాలం దానికే మనం ఉండాల్సిన లేదు. కొత్త తరపు ఆలోచన సరళి రావాల్సి ఉన్నది ఇక్కడ. ఓకే, ఆలోచన సరళిలో మార్పు రావాల్సి ఉన్నది. కాబట్టి తప్పకుండా మరి నేను అవన్నీ అందిపుచ్చుకొని మరి యువకులకు తప్పకుండా ప్రాధాన్యతను అందిస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఎవరు ఉండకుండా ఖచ్చితంగా ఉపాధి అందే విధంగా నేను చేస్తానని. మరి అట్లాగే ఇంతకుముందు సభ్యులు కూడా చెప్పినారు, ఇక్కడ జైభీం తర్వాత మిగతా సభ్యులు కూడా చెప్పినారు. ఖచ్చితంగా మరి నిరుద్యోగులకి మనం ఒక అట్లీస్ట్ వారికి ఉద్యోగ రూపకల్పన, ఉద్యోగాలు వచ్చేదాకా మరి నిరుద్యోగ భృతి కావాలని చెప్పేసి వేదిక పైన వాళ్ళు చెప్పినారు. ఇది మన ఎజెండాలో గత 3 నెలల నుంచి కూడా నేను ఎక్కడ వెళ్ళినా చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి పట్టభద్రుడికి ఒక 3 సంవత్సరాలు ఆయన కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటాడా, ప్రైవేట్ లో సెటిల్ కావడానికి ఉపయోగించుకుంటాడా, తల్లిదండ్రులకు భారం కలగకుండా ఒక 3 సంవత్సరాలు ఖచ్చితంగా ఒక నిరుద్యోగ భృతి మరి ఇవ్వాల్సినది ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మరి నిరుద్యోగ భృతికి నేను తప్పకుండా మరి కృషి చేస్తాను. అలాగే ఇవాళ ఉద్యోగ రూపకల్పన జాబ్ క్యాలెండర్ ఏదైతే ప్రభుత్వం అనౌన్స్ చేసిందో ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఖచ్చితంగా నేను మరి పోరాడతాను. ప్రభుత్వం నడుస్తూ ఇవాళ మొదటి సంవత్సరం కాబట్టి 50,000 ఉద్యోగాలు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. 50,000 అరౌండ్ జాబ్స్ ఈ గడిచిన 1 ఇయర్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అనేది శుభవార్త. బట్ ఇదేదో ఒక మొదటి సంవత్సరం కదా అనే కాకుండా ప్రతి సంవత్సరం ఇంతకంటే రెట్టింపు ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేసిన దాని ప్రకారంగా ఇవ్వాలి. ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ చేయడానికి మరి నేను ఖచ్చితంగా మరి ప్రభుత్వం వెన్న ఉండి వాళ్ళు ఎక్కడ అలసత్వం వహించినా, ఎక్కడ పోస్ట్ పోన్లు కోర్టులు అని చెప్పేసి దాన్ని ఎక్స్టెండ్ చేసే ప్రయత్నం చేసినా అది దానికి నేను సహించను. ఖచ్చితంగా వాళ్ళ వెన్న ఉంటాను. జనరల్లీ ప్రభుత్వాలు ఎలా ఉంటాయంటే మొదటి 1 ఇయర్ బాగా చేస్తుంటారు, తర్వాత అన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఇంకా ఎలక్షన్ ముందు చేద్దామని ఆలోచనకు వస్తుంటారు. మరి అలా కాకుండా ప్రతి సంవత్సరం కూడా మరి ఇలాగే రావాలి. ఎందుకంటే ఇవాళ నిరుద్యోగులందరూ కూడా మరి ఒక నూతన ఉత్సాహంతో చదువుకుంటున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వెరీ సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరి ఆశలకు మనం ఖచ్చితంగా మనం చేయూతను అందివ్వాలి ఉద్యోగ రూపకల్పన అని చెప్పేసి నేను భావిస్తున్నాను.